రాజమహేంద్రవరం స్థానిక చర్చిపేట సెంటర్ భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రావు విగ్రహం వద్ద ఈరోజు ఉభయ గోదావరి జిల్లాల ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు పలివెల శివమణి మాదిగ ఆధ్వర్యంలో బహిరంగ సభకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏపీ ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ, ఉభయ గోదావరి జిల్లాల ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు పలివెల శివమణి మాదిగ ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదో తేదీన కాకినాడ జిల్లా అన్నవరం గ్రామంలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జరగనున్న ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యవర్గం మరియు ముఖ్య నాయకుల సమావేశం మరియు బహిరంగ సభ నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దండు వీరయ్య మరియు నాయకులు విచ్చేస్తున్నారని, దాని నిమిత్తం ఈరోజు ఉదయం పదకొండు గంటలకు చర్చి సెంటర్ నందు జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో కరపత్రాలను విడుదల చేశారని తెలిపారు. ఈ కార్యక్రమాలకు ఉపయోగపడే జిల్లాల నుండి నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శివమణి మాదిగ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుత్తరపూడి రమణ మాదిగ, జిల్లా అధికార ప్రతినిధి దొండపాటి క్రిస్టాఫర్ మాదిగ, జిల్లా ఉపాధ్యక్షులు పల్లెట శ్రీను మాదిగ, నగర కార్యదర్శి గోడమల్ల నాగేశ్వరరావు మాదిగ, సీనియర్ నాయకులు అనపర్తి సురేంద్ర మాదిగ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.